ఆలూరు కోన శ్రీ రంగనాథ స్వామి క్షేత్రం అనంతపురం జిల్లా తాడిపత్రి సమీపంలో కొలువైన విషయం అందరికీ విదితమే. ఇక్కడ స్వామివారి కోనను వెనుక భాగాన స్వామివారి పుష్కరిణి కొలను ఉంది. చుట్టూ చక్కని చెట్లతో ప్రకృతి అందాల నడుమ స్వచ్ఛమైన కొబ్బరి నీళ్ళ మాదిరి ఉన్నటువంటి కొలను ఇక్కడ నెలకొని ఉంది. పక్కనే మనం చూడవచ్చు జలపాతంలో. ఇది గత సోమవారం నాటి దృశ్యం. ఇక్కడ పక్కనే శ్రీ అభయ వీరాంజనేయ స్వామి ఆలయం కొలువైంది. ఇక్కడనే భక్తులు తమ మొక్కులు తీర్చుకుంటారు. తలనీలాలు సమర్పించే అనంతరం ఈ కొలను లేదా మడుగు లేదా పుష్కరిణి ఇలా ఈ పేరుతో పిలిచే ఇక్కడనే భక్తులు స్నానం ఆచరిస్తారు. ఎంతో పవిత్ర జలాలుగా భక్తులు ఈ ప్రాంతాన్ని భావిస్తారు. ఇక్కడ స్నానం చేసి సమీపంలో ఉన్న ఆంజనేయ స్వామిని దర్శించుకుని అలాగే అక్కడ నుంచి శ్రీ రంగనాథ స్వామి వారి దర్శనానికి భక్తులు బయలుదేరుతారు. చుట్టూ ఆహ్లాదకరమైన ప్రకృతి. అదిగో స్వామివారి రాజగోపురం. చుట్టూ ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతం. ఇక్కడ తలనీలాలు సమర్పించే కోనేటి కట్ట, అలాగే ఈ ఆంజనేయ స్వామి ఆలయం ఇది ఇక్కడ చూస్తున్నాం మనం. ఇది తలనీలాలు సమర్పించే కోనేటి కట్ట. ఇక్కడ కూడా కొండల మధ్య నుంచి జలపాతాలు వస్తూ ఉంటాయి. ఇక్కడ తలనీలాలు సమర్పించి అనంతరం స్నానం ఆచరించి ఈ బ్రిడ్జి మీదుగా స్వామివారి దర్శనానికి బయలుదేరుతారు. ఇక్కడ కోనేటికట్ట ప్రాంతంలో భక్తులు ఉండడానికి అవసరమైనటువంటి సత్రాలు కూడా ఉన్నాయి. చిన్న చిన్న కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు వంటి కార్యక్రమాలు ఇక్కడ చేసుకుంటుంటారు. ఇక్కడ మనం చూస్తున్నాం ఆంజనేయ స్వామి ఆలయం ముందు భాగంలో ఒక సత్రం, పురాతనమైన సత్రం ఉండేది, దాన్ని తొలగించారు. ఇక్కడ ఇవి సత్రాలు చాలా పరిశుభ్రంగా ఉంటాయి, ఎంతో అద్భుతంగా ఉంటాయి. భక్తులకు ఇవి ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఇలా స్వామివారి పుష్కరిణి నుంచి దారి, స్వామివారి వెనుక ఆలయం వెనుక భాగం నుంచి ఈ దారి ఇలా ముందుకు సాగుతుంది. ఇక్కడ నుంచి చూడొచ్చు ఈ సత్రాలు, ఆంజనేయ స్వామి ఆలయము మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి చెట్లు, చేమలు, ప్రకృతి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.